క్రైస్తవుల జోలికి వస్తే రాజ్యాలు కూలిపోతాయని ఏఈఎల్సీ సభ్యురాలు కార్పొరేటర్ బూసి రాజలలిత వార్నింగ్ ఇచ్చారు. పాస్టర్ ప్రవీణ్ మృతిపై Guntur కలెక్టర్ వద్ద క్రైస్తవ మహిళా దళిత సంఘాల ఐక్యవేదిక మంగళవారం సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ సందర్భంగా రాజలత మాట్లాడుతూ క్రైస్తవులు అంటే ఒక రాష్ట్రానికి సంబంధించిన వారు కాదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పారు. పాస్టర్ ప్రవీణ్ మృతిపై సోషల్ మీడియాలో విష ప్రచారం తగదని అన్నారు.
అన్న గురించి ఆయన పరువుకి నష్టం కలిగే విధంగా సోషల్ మీడియాలో డ్రింకర్ అని, డ్రింక్ చేశారని, డ్రింక్ చేసి డ్రైవ్ చేశారని పెట్టడం కూడా చాలా మంది. ఈ హత్య ఎవరు చేశారో అందరికీ తెలుసు, ఎవరు చేయించారో అందరికీ తెలుసు. ఎవరైతే హత్య చేయించారో, ఎవరైతే క్రిస్టియానిటీ అనేది ఒక మతము కాదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. క్రిస్టియానిటీ మతము కాదు, అది మత ప్రచారము కాదు, సత్యాన్ని బోధించేది మాత్రమే. మనిషి బ్రతకడానికి కావలసినవి ఆహారము, గాలి, నీరు ఎంత అవసరమో ఈ సమాజంలో మంచిగా బ్రతకడానికి సత్యం కూడా అంతే అవసరం. ఎవరైతే బెదిరించారో, ఎవరైతే హత్య చేశారో, ఈ రోజు మేమందరం చెప్తున్నాం, క్రైస్తవులందరం కలిస్తే, ఒక్కటిగా బయటకు వస్తే ప్రభుత్వాలు కూలిపోతాయి, రాజ్యాలు కూలిపోతాయి. మీరు ఒక క్రైస్తవుని చంపితే పది మంది క్రైస్తవులు భయపడి దాక్కుంటారని అనుకుంటున్నారేమో. ఒక క్రైస్తవుని చంపితే వేలాది క్రైస్తవులు బయటకు వస్తాం. దయచేసి క్రైస్తవుల మీద దాడులు ఆపాలి. మీరు మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాం, క్రైస్తవులు ఒక రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళం కాదు, ఒక ప్రదేశానికి సంబంధించిన వాళ్ళం కాదు, లేకపోతే ఏదో ఒక జాతికి సంబంధించిన వాళ్ళం కాదు. మేమందరం కనుక మా మౌన పోరాటం చాలు మీ అందరికీ సమాధానం చెప్పడానికి. రాష్ట్ర ప్రభుత్వం అట్లీస్ట్ ఎప్పటికైనా సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సిందిగా నేను ఈరోజు ఒకటే ప్రశ్న ప్రశ్నిస్తున్నాను. ప్రవీణ్ పగడాలన్న ప్లేస్ లో వేరే ఏ మతానికి సంబంధించినటువంటి బోధకుడు ఉంటే ఈ రోజు మీరు అలాగే మౌనంగా ఉండేవాళ్ళ, అలాగే మౌనం వహించే వాళ్ళ? కేవలం క్రైస్తవుడు అనేనా మీరు మౌనం వహిస్తున్నారు? పోలీసు వారిని కూడా అడుగుతున్నాము, ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి సోషల్ మీడియాలో ఏదైతే ఫేక్ ఫేక్ వీడియోస్ హల్చల్ చేస్తున్నాయి దాన్ని మీరు దయచేసి కంట్రోల్లోకి తీసుకోవాలి.